జయ జయ జగదంబ శివే, జయ జయ కామాక్షి, జయ జయాద్రిసుతే, జయ జయ మహేశదయితే, జయ జయ చిద్గగన కౌముదీధారే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ముఖ్యంగా న్యూ ఇయర్ అనేటువంటిది ప్రపంచంలో అన్ని ప్రాంతాల్లోకి కామన్గా అంటే సర్వసామాన్యంగా ఉండేటువంటి ఒక కాలగణనానికి సంబంధించిన అంశం. మనం కూడా సంప్రదాయబద్ధంగా ఉగాది మొదలైనవి జరుపుకుంటున్నప్పటికీ కూడా కాలంలో జరిగిన మార్పుల్లో ఆ నూతన సంవత్సరం హ్యాపీ న్యూ ఇయర్ అనేది ఏదైతే అంటున్నామో అది క్యాలెండర్ ప్రకారంగా అందరూ పాటిస్తున్నది. మన దినవారీ చర్యలు మొదలైన అన్నీ కూడాను ఈ వ్యవహారపరమైన క్యాలెండర్ ప్రకారం వెళుతున్నాం. అందుకు ప్రతి వారికి కూడా అది బాగా తెలిసిపోతుంది కనుక ఆ జనవరి ఒకటి న్యూ ఇయర్ అనేటువంటి ప్రారంభం తెలుస్తుంది కనుక అందరూ చెప్పుకుంటున్నారు, అది తప్పేం లేదు. కానీ సంప్రదాయబద్ధంగా పాటించేది మనదైనటువంటి నూతన సంవత్సరం. అందుకే సంప్రదాయము వ్యవహారము రెండు మాటలు వచ్చాయి ఇక్కడ. మనం మన సంప్రదాయాన్ని పాటించాలి, వ్యవహారాన్ని కూడా వినియోగించుకోవచ్చు వ్యవహారం కోసం. అందుకే అది చెప్పడం తప్పు లేదు, కానీ దీనిని మానరాదు. ఇది ప్రధానంగా తెలుసుకున్న అంశం. అయితే వ్యవహారంలో పెద్ద విజ్ఞానం ఉండక్కర్లేదు, వ్యవహారంలో సౌలభ్యమే చూసుకుంటాం. కానీ మనదైనటువంటి కాలగణన పంచాంగం అనే పేరుతో ఏదైతే ఉన్నదో దీని వెనకాల చాలా విజ్ఞానం ఉన్నది. ఆ విజ్ఞానం అంతరిక్షానికి సంబంధించినది, ఖగోళానికి సంబంధించినది. నక్షత్రాల్లోనూ అదేవిధంగా గ్రహ సంచారాల్లోనూ ప్రకృతిలో వచ్చే మార్పులను వీటి ఆధారంగా మన యొక్క సంవత్సర గణన ఉంటుంది. అది అలా కాకుండా డిసెంబర్ అర్ధరాత్రి పన్నెండు గంటలకి మారుతుంది అని ఒక ఖచ్చితమైన అభిప్రాయం ఉంది, అది పాటిస్తూ ఉన్నాం. ఆ సమయంలో ఇవాళ జనవరి ఒకటో తేదీకి ఉండేటువంటి కాలం యొక్క స్వరూపము, అదేవిధంగా అంతరిక్ష స్వరూపము మళ్ళీ వచ్చే ఏడాది అలాగే ఉంటాయి అని చెప్పడానికి లేదు. కానీ మన దానిలో ఉండేటువంటి పద్ధతిలో ఎప్పుడూ కూడా ఒక విశేషమైనటువంటి అంశం కనబడుతుంటుంది. అందుకే మనం గమనించండి, ఇక్కడ చంద్రుని యొక్క రాశి సంక్రమణం, నక్షత్ర సంయోగం, దీన్ని అనుసరించి మనం ఇక్కడ సంవత్సర గణన చేస్తున్నాం. ఇక్కడ చంద్రుడు చిత్రా నక్షత్రంతో కూడిన పూర్ణిమ ఉన్నప్పుడు చైత్రం అవుతున్నది. అలాగా చంద్రమానం ప్రకారంగా మనం చేసుకుంటున్న ఉగాది. రెండవ మానం సౌరమానం, అంటే సూర్య భగవానుడు రాశి సంక్రమణం చేయడం బట్టి వస్తున్నటువంటిది. అది మేషరాశితో మేష సంక్రమణంతో ప్రారంభమవుతున్నది. అది కూడా ఇంచుమించు మన ఈ చంద్రమానంతో చేసే ఉగాది తర్వాత కొద్ది రోజులకే ఒక పద్నాలుగు రోజులకు వస్తుంది మనకి. ఇది సౌరమానం. ఇది కాకుండా మనకు ఉత్తరాది వైపు అంటే వింధ్య పర్వతానికి ఉత్తరం వైపు బార్హస్పత్యమానం అని కనబడుతున్నది. అంటే మనం అంతరిక్షంలో ఉన్నటువంటి మూడు రకాల గ్రహగమనాలను అనుసరించి కాలమాన్ని ఏర్పరచుకున్నాం. అంటే ఇప్పుడు మనకు స్పష్టంగా తెలుస్తున్న అంశం ఏమిటి? మన యొక్క క్యాలెండర్ అనగా పంచాంగం లేదా కాలమానము అంతరిక్షంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి గ్రహగతులను అనుసరించి ఉన్నది. అంటే ఇది సంపూర్ణంగా జ్యోతిషపరమైనది. జ్యోతిషం అంటే నేను అంటున్నది అంతరిక్ష విజ్ఞానం అని అర్థం, దాని మీద ఆధారపడింది. అంతేకాకుండా ఋతువుల గురించి మనం ఆలోచించిన వసంతం ప్రారంభ ఋతువు, శిశిరం ఆఖరి ఋతువు, ఇది మనకు కనబడుతున్నటువంటి అంశం. ఈ వసంతంలో మనకి చెట్టలో చిగురింత కనబడుతుంది, శిశిరంలో ఆకు రాలడం కనబడుతుంది. ఎప్పుడైనా చిగురింత ప్రారంభ దశ, ఆకు రాలడం చివరి దశ. ఈ ప్రారంభ దశ అయినటువంటి వసంత ఋతువు చిగురింత మనకి సంవత్సర ఆది అవుతున్నది, అలాగే ఆకు రాలడం సంవత్సరానికి అంతం అవుతున్నది. కనుక ఆ ఋతువుల యొక్క పద్ధతిని అనుసరించి కూడా మన యొక్క కాలగణనం కనబడుతున్నది ఇక్కడ. దీన్ని బట్టి ఇది ఔచితీవంతమైనది, విజ్ఞానపరంగా కూడా చాలా బాగుంది. అందుకే సంప్రదాయంలో ఎప్పుడూ కూడాను ఒక కాలము, అంతరిక్ష విజ్ఞానము, వీటి ప్రభావం ఉంటాయి గనక వీటిని అనుసరించడం మన వ్యక్తిగత జీవితం మీద మంచి ప్రభావం చూపిస్తుంది. ఇక వ్యవహారంలో చెప్పుకునే హ్యాపీ న్యూ ఇయర్ అది వ్యవహారానికి హాయిగానే ఉంటుంది, కానీ దాని యొక్క ప్రభావం మీద మనం కొత్తగా పొందినదేది ఉండదు. అందుకే ప్రతివారు కూడా ఈ సంప్రదాయం అనే దాని యొక్క ప్రాధాన్యాన్ని తెలుసుకుని ఇది పాటించాలి. అయితే దీన్ని పాటించడానికి వాటిని పాటించడానికి కూడా భేదాలు, అదేదో సంతోషంగా హ్యాపీ న్యూ ఇయర్ అంటాం. ఇక్కడ ఈ సంవత్సరం మాకు మంచి జరగాలని శ్రద్ధగా భగవంతుని ప్రార్థన చేస్తాం. ఇది చేసే విధానాల్లో కూడా మనకి తేడా కనబడుతున్నది. దేని ప్రత్యేకత దానిదే. శుభాకాంక్షలు చెప్పుకోవడం అనేది మానవ స్వభావం. అది ఇప్పుడు ప్రతివారు సంవత్సరం మారుతోంది అనగానే అది ఏ దేశం వారైనా కానివ్వండి, ఏ భాష వారైనా, ఏ సంప్రదాయం వారైనా, ప్రపంచంలో ఎక్కడ చూసినప్పటికీ కూడా వారి కాలగణనం ప్రకారంగా సంవత్సరం మారుతోంది అనగానే ఈ సంవత్సరం బాగుండాలి అనే కోరిక మానవ సహజంగా వస్తుంది. వాడు ఆస్తికుని కానివ్వండి, నాస్తికుడు కానివ్వండి, మంచి జరగాలని కోరుకోవడానికి ఆస్తికత నాస్తికత సంబంధం లేదు. కానీ మానవ స్వభావంలోనే రానున్న కాలం బాగుండాలని కోరిక సహజంగా ఉంటుంది. మంచి రోజులు రావాలని అందరూ అనుకుంటారు. అందుకు ఈ మారుతున్నటువంటి ఈ సంవత్సరం మాకు బాగుండాలి అనుకుంటూ మీకు బాగుండాలని కోరుకోవడం మంచి సంస్కారం. మానవుడు ప్రధానంగా సామాజిక జీవి కనుక సమాజంలో అందరి క్షేమం కోరుకుంటూ వారి ద్వారా తన క్షేమాన్ని తాను వాంఛిస్తూ ఉంటాడు. అయితే ఇది మానవ స్వభావాన్ని శుభాకాంక్షల రూపంలో పాశ్చాత్యులు చెప్తూ ఉన్నారు, అది మనం కూడా చెప్పుకుంటున్నాం. అయితే దాన్ని అనుకరిస్తూ మనం ఇప్పుడు ఉగాది శుభాకాంక్షలు, దీపావళి శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాం అనవచ్చా అనేది కూడా కొంచెం ఆలోచించవలసిన అంశం. ఈ శుభాకాంక్షలు అనేది బెస్ట్ విషెస్, గ్రీటింగ్స్ అనే దానికి పర్యాయపదంగా లేదా దానికి అనువాదంగా మనం వాడుతున్నటువంటి అంశం. కానీ సృష్టిలో అనాది విద్య అయినటువంటి వేదములోనే శుభాకాంక్షలు కనబడుతూ ఉంటాయి. ఆశ్చర్యకరమైన శుభాకాంక్షలు. ఇప్పుడు మన హ్యాపీ న్యూ ఇయర్ అనే దానికి సరైనటువంటి వేదవాక్యం ఒకటి ఉన్నది, శివానస్సంతు వార్షికీహి అనే మంత్రం. అది అంటే వార్షికీహి అంటే వర్షములో జరిగే మార్పులు. వర్షం అంటే సంవత్సరం అని అర్థం. సంవత్సరంలో జరిగే మార్పులన్నీ కూడా మాకు శుభముగా అగు దీని యొక్క అర్థం. అంటే మార్పులు సహజం, మార్పుల్ని కూడదు అనడానికి మనకి అధికారం లేదు. అయితే జరిగే మార్పులు మనకి క్షేమంగా ఉండాలి అనే ఆకాంక్ష ఆనాటి వేదంలోనే కనబడుతుంది. మనకి సంవత్సర శుభాకాంక్షలు చెప్పడం అనేటువంటిది వేద ఋషులే చెప్పారు ఇక్కడ. అయితే వాటిని మనం మంత్రాలు అంటున్నాం. మంత్రాలంటే కేవలం గ్రీటింగ్స్ లాంటి పొడి పొడి వాక్యాలు కాకుండా శక్తివంతమైన శబ్దములవి.
పైగా అది ఈశ్వర సంకల్పంతో అనుసంధానం చేస్తారు. అంటే ఇక ఆకాంక్ష ఒకరికొకరు చెప్పుకోవడం కాదు, భగవంతునితో చెప్పుకుంటున్నారు. అంటే ఈ సంవత్సరం బాగుండాలి అనే ఆకాంక్ష జగత్తును నిర్వహించే పరమాత్మతో విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే సంకల్పం మంచిదే కానీ అన్ని మన సంకల్పం ప్రకారం జరగవు, ప్రపంచమంతా పరమేశ్వర సంకల్పంతో జరుగుతుంటుంది. కనుక మన ఆకాంక్షని, మన సంకల్పాన్ని ఈశ్వర సంకల్పంతో అనుసంధానం చేస్తే తప్పకుండా ఆ సంకల్పం నెరవేరుతుందనే భావంతో భారతీయ మహర్షులు పురాణాల్లో, వేదాల్లో కూడా ఇలాంటి శుభాకాంక్షలు ఎన్నెన్నో చెప్పారు. అసలు ఎవరైనా ఆసక్తి కలిగిన వారు ఉంటే మన ఋషులు శాస్త్రాల్లో చెప్పిన శుభాకాంక్షలంతా ఒక చోట సమకూర్చినట్లయితే ఆ పాజిటివ్ అవుట్లుక్, మంచిని కోరుతూ మంచిని ఆశిస్తూ ఉండేటువంటి ఒక చక్కని దృక్పథం మనకు కనబడుతుంది. ఒక్కొక్కప్పుడు మన సంకల్పము, ఆకాంక్ష బలమైతే ఫలం కూడా తప్పకుండా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే స్వభావంలో సత్సంకల్పం ఉంటే దాని ప్రభావం మన జీవితం మీద కనబడుతూ ఉంటుంది. అలాంటి ప్రభావవంతమైన సంకల్ప బలాన్ని ఇచ్చేటువంటి శుభాకాంక్షల మంత్రాలుగా వేదాల్లో మనకు కనబడుతున్నాయి. ఇప్పుడు ఉదహరించిన శివానస్సంతు వార్షికి మాత్రమే కాకుండా మనకి ఇంకా ఎన్నో శుభాకాంక్షలు కనబడతాయి. ఇప్పుడు మనం గుడ్ డే, గుడ్ మార్నింగ్ అని అంటూ ఉంటాం. వేదంలో సుషాచ మే సుదినంచ మే అని ఒక మంత్రం ఉంది. సు ఉషా అంటే గుడ్ మార్నింగ్, సుదినం గుడ్ నైట్ రెండు కనబడుతున్నాయి. కానీ కాలంలో వచ్చే ప్రతి మార్పు కూడా మనకు మంచిగా రావాలనే కోరిక అనాదిగా మానవుడికున్నది అని తెలుస్తుంది. కనుకనే యుగాల క్రితం భారతీయ సంస్కృతిలో భాగంగా శుభాకాంక్షలు కనబడుతున్నాయి. అందుకు శుభాకాంక్షలు చెప్పడం మానవ స్వభావం. ఇవి మనం నూతనంగా వచ్చే వాటిని అనుకరిస్తూ చెప్తున్నామని కాకుండా ప్రాచీనమైన సంస్కారమే ప్రపంచంలో అన్ని దేశాల్లో వ్యక్తమవుతోంది అని తెలుస్తున్నది. తెలుగువారి నూతన సంవత్సరం వసంత ఋతువుతో చైత్రమాసంతో ప్రారంభమవుతున్నది. మొత్తంగా భారతీయుల పర్వదినాలన్నింటిలోనూ ఒక శాస్త్రీయత కనబడుతూ ఉంటుంది. ఒకటి ప్రకృతిలో కనబడేటువంటి మార్పు, రెండవది జ్యోతిర్గణాల్లో కలిగేటువంటి పరిణామాలు. వీటిని ఆధారం చేసుకున్న మన పర్వదినాలన్నీ ఏర్పాటు చేసి ఉండడం చేతనే పర్వదినంలో చేసేటువంటి ఆచారాలు, విధానాలు వీటి వల్ల ఒక మహిమని మనం పొందగలుగుతున్నాం. చిగురింతతో ప్రారంభమై ఆకు రాలడంతో అంతమయ్యేటువంటి మన సంవత్సర గణంలో ఎంత ఔచిత్యం కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఉగాది నాడు చేయవలసినటువంటి నిత్యకృత్యాల్లో ప్రధానంగా చెప్పిన మూడు కృత్యములు. ఒకటి నింబ సుమభక్షణము, రెండవది సంవత్సరాది ఫలశ్రవణము, మూడవది నవరాత్ర ఆరంభము అని. ముందుగా నింబ సుమభక్షణము. నింబ అంటే వేప, వేప సుమ పులుపు తీపి ఈ మూడు రుచులు మేళనం చేసి భక్షించడమే శాస్త్రం చెప్పినది. దీన్ని భగవంతునికి నివేదించి మొదటి జాములోనే అంటే ఉదయం ఎనిమిది ఎనిమిదిన్నర లోపలే ఆరగించాలి అని శాస్త్రం చెప్తున్నటువంటి విషయం. ఆడ తర్వాత పంచాంగ శ్రవణం, తిథి వార నక్షత్ర యోగ కరణముల్ని శ్రవణం చేయడం వల్ల ఐదింటిలో ఉన్నటువంటి దేవతాశక్తి మనల్ని అనుగ్రహిస్తుంది కనుక పంచాంగ శ్రవణం అనేది మరొక విధానంగా చెప్పారు. ఇక మరొకటి కొన్ని గ్రంథాల్లో కనబడుతుంది ధ్వజారోపణము అనేటువంటిది. ఈ ధ్వజారోపణం అంటే ఇంటిపై ఒక విజయ సూచకమైనటువంటి జెండాను ఎగురవేయడం కూడా చెప్పబడుతున్నది. ఇది సంవత్సరాది కృత్యముగా ధర్మశాస్త్రం చెప్తున్న అంశం. ఇక వసంత నవరాత్ర ఆరంభము. వసంతంలో మొదటి తొమ్మిది రోజులు కూడా భగవద్ ఆరాధనకై నియమించడం అనేటువంటిది సనాతనంగా వస్తున్నటువంటి ఆచారం. ఈ వసంత నవరాత్రులు రెండు విధాలుగా ఉంటాయి. ఒకటి రామచంద్రమూర్తిని ఆరాధించుట, ఇంకొకటి అమ్మవారిని ఆరాధించడం. అమ్మవారి ఆరాధనలో సంవత్సరానికి రెండు నవరాత్రులు వస్తాయి. ఒకటి శరన్నవరాత్రులు, ఇంకొకటి వసంత నవరాత్రులు. సంవత్సరానికి ఆరంభం అనేది శరత్తుతో చెప్పడం ఒకటి ఉన్నది, చైత్రంతో చెప్పడం ఒకటి ఉన్నది. జీవేమ శరదశతం నందామ శరదశతం అన్నప్పుడు సంవత్సరాన్ని శరత్కాలంతో చెప్పడం లెక్క కనబడుతున్నది. ఆ లెక్కలో శరదృతువు ఒక ఆరంభం. ఇక చైత్రం అనేది సంవత్సరానికంతటికి వసంత ఋతువు ప్రారంభం అవుతుంది కనుక ఇది కూడా ఒక ఆరంభం. సంవత్సరారంభంలో తొమ్మిది రోజులు నియమబద్ధంగా భగవదారాధన చేసినట్లయితే సంవత్సరమంతా కూడా అర్చన చేసిన ఫలితం లభిస్తోంది కనుక మొదటి తొమ్మిది రోజులు కూడా ఇక్కడ భగవద్ ఆరాధనకై కేటాయించబడుతూ ఉన్నాయి. తొమ్మిది అనేది ఒక పూర్ణ సంఖ్య. అందుకు పూర్ణముగా తొమ్మిది రోజులు ఆరాధించినటువంటి వారు సంవత్సరార్చన ఫలాన్ని పొందగలరు. అలా ఇక్కడ అమ్మవారిని రామచంద్రమూర్తిని ఆరాధించడంలో విశేషం ఏమిటి? ఇక్కడ కొన్ని పురాణముల యందు అమ్మవారు పార్వతీదేవి చైత్రశుద్ధ నవమి నాడు ఉద్భవించారు అని పురాణములు చెప్తున్న అంశం. ఆ విధంగా గౌరీదేవి చైత్రశుద్ధ నవమి నాడు ఉద్భవించింది గనక పాడ్యము నుంచి నవమి వరకు నవరాత్రి ఉత్సవంగా అమ్మవారిని ఆరాధన చేయడం అదొక పద్ధతి. అదేవిధంగా చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రంలో రామచంద్రమూర్తి ఉద్భవించాడు గనక రామ ఆరాధన కూడా చెప్పబడుతున్నది. నిజానికి శ్రీరామో లలితాంబిక అని బ్రహ్మాండ పురాణ వాక్యం. రాముడు లలితాదేవి రెండూ ఒకే తత్వం. ఆ మాటకొస్తే లలిత అంటే లోకాతీత లావణ్యాత్ లలిత తేన శోచ్యతే అని శాస్త్రం చెప్తున్న మాట. లోకాతీతమైన లావణ్యము కలది లలిత అంటే సౌందర్య రూపిణి. అందుకే లలిత అంటేనే సుందరీ దేవత, త్రిపుర సుందరి అని, సౌందర్య లహరి అని అమ్మవారికి పేరు. ఆ మహా సౌందర్య స్వరూపిణి అయినటువంటి లలితాదేవిని ఆరాధించవలసినది ఈ వసంత నవరాత్రుల్లోనే. పైగా వసంతము ప్రకృతికి సౌందర్యాన్ని ఇస్తున్నది. అటువంటి సౌందర్యమయమైనటువంటి స్థితిలో సౌందర్యాధిదేవత అయినటువంటి అమ్మవారిని ఆరాధించడం ఒకటి. ఇక రామశబ్దానికి అర్థం చూస్తే రాముడు కూడా అందగాడు అని అర్థంలోనే చెప్పబడుతున్న శబ్దం అది. రమణీయత్వాత్ రామహ అని అర్థం. రమణీయమైన వాడు రాముడు అని. అయితే రమణీయత అంటే అందమే. అయితే ఏ అందాన్ని రమణీయత అనాలి అంటే క్షణం క్షణం ఎన్ నవతాముపైతి తదైవ రూపం రమణీయతాయాహ అని చెప్పబడుతున్నది. చూస్తున్న కొద్దీ నిత్యనూతనంగా అనిపించేది, ప్రతి క్షణం చూస్తున్నా ఎప్పటికప్పుడు కొత్తగా అనిపించేది ఏదో అటువంటి సౌందర్యాన్ని రమణీయమనాలి. అలాంటి సౌందర్యం రామచంద్రమూర్తి వద్ద ఉన్నది. అది నేటికి మనకి రామతత్వాన్ని భావన చేస్తే కనబడుతున్నది.
ఎన్ని మార్లు విన్నా రామాయణం ఎప్పటికప్పుడు కొత్తగా అనిపిస్తుంది. రామచంద్రమూర్తి యొక్క ఉదాత్తమైన చరిత్ర, ఆయన వైభవం, వీటిని స్మరించిన నిత్యనూతనంగా అనిపిస్తాయి. అందుకు ఆ నిత్యనూతన సౌందర్యమే రమణీయత, అది ఉన్నవాడు రాముడు. అందుకు రామోపాసనన్నా లలితోపాసనన్నా కూడా సౌందర్యోపాసన. ఏ సౌందర్యము సత్యము శివము అయ్యున్నదో, ఏ సౌందర్యము సచ్చిదానందమో ఆ సౌందర్యమే రామ సౌందర్యం, ఆ సౌందర్యమే లలితా సౌందర్యం. రామ రమణలంపట అని లలితా సహస్రనామాలు కూడా చెప్పబడుతున్నాయి. అందుకు అటువంటి రామోపాసన, లలితోపాసన నవరాత్రుల విధి. ఇక్కడ అభ్యంగ స్నానం ఒకటి ఉగాది నాడు ప్రధానంగా చెప్తున్నారు. తలంటు పోసుకునుట అని teluguలో అంటారు. సూర్యోదయాత్పూర్వమే నిద్రలేచి అభ్యంగ స్నానం చేసి నూతన వస్త్రములు ధారణ చేసి శుభ్రమైన ఇంటిలో భగవదారాధన చేసిన తర్వాత పంచాంగ శ్రవణము, నింబసోమ భక్షణం ఇవన్నీ చేస్తారు. ఇలాంటి మంచి వాతావరణంలో మంచి స్థితిలో శుభాకాంక్షలు కోరుకున్నప్పుడు మన సంకల్పం భగవత్ సంకల్పంతో అనుసంధానింపబడి అది శుభమై జయాన్ని కలిగిస్తున్నది. మనం ఒక పని చేసేటప్పుడు ఆ పనిని పరిపూర్ణంగా చేయడం మాత్రమే మనం దృష్టిలో పెట్టుకోవాలి. పైగా ఆ పని వల్ల భగవంతుడు సంతృప్తి చెంది మనకి ఆయన ఫలాన్ని ఇవ్వాలి. అందుకని పనే ఫలాన్ని ఇస్తుంది అనే దృష్టి కాకుండా చక్కగా పని చేయడం వరకు మన వంతు ఆ పనిని త్యాగబుద్ధితో చేయాలి. అంటే స్వార్థ చింతనతో కాకుండా భగవదర్పణ బుద్ధితో చేసినప్పుడు అది త్యాగబుద్ధి అవుతుంది, అది త్యాగపూర్వక కర్మ అవుతుంది. అందుకే యజ్ఞమనగా త్యాగపూర్వక కర్మ అని శాస్త్రం చెప్తున్నది. అసలు జీవితం యజ్ఞమయంగా గడపమని భారతీయ సంస్కృతి బోధిస్తున్న గొప్ప అంశం. అందుకే యజ అనేటువంటి ఉపదేశంలో యజ్ఞమయంగా జీవించు అని, అది యజ్ఞశిష్టాసినో అమృత భుజాహ అని భగవద్గీతలో చెప్పబడుతున్న వాక్యం. యజ్ఞము చెయ్యగా మిగిలిన దాన్ని తింటే అమృతం తిన్నట్టు అని. యజ్ఞము చెయ్యకుండా మనం ఏ పదార్థాన్ని అనుభవించినా అది విష సమానము. అందుకు సృష్టిలో అంటే ఈ ప్రకృతిలో మనం ఏది అనుభవిస్తున్నా అది యజ్ఞము చేసి అనుభవించాలి. అంటే త్యాగపూర్వకమైన కర్మ చేస్తేనే ఈ సృష్టిలో ఉన్న పదార్థాలను అనుభవించడానికి అర్హత వస్తున్నది మనకి. యజ్ఞము చేయకుండా అనుభవిస్తే అది దొంగతనంతో సమానం అంటాడు కృష్ణ పరమాత్మ. అందుకు మనం ఏది సంపాదించుకున్నా యజ్ఞముతో సంపాదించాలి. యజ్ఞం ఐదు విధాలుగా ఉంటుంది. దాన్ని పంచయజ్ఞము అని చెప్తారు. అది దేవయజ్ఞ, పితృయజ్ఞ, ఋషియజ్ఞ, మనుష్యయజ్ఞ, భూతయజ్ఞ అని చెప్పబడుతున్నాయి. దేవతల ప్రీతి కొరకై చేసేటువంటి కర్మ దేవయజ్ఞము, పితృదేవతల తృప్తి కోసం చేసే కర్మలు పితృయజ్ఞము. అలాగే ఋషులు చెప్పినటువంటి జ్ఞానాన్ని అధ్యయనం చేసి ఆచరణలో పెట్టి ఆ జ్ఞానాన్ని చెప్పే గురువులను ఆరాధన చేస్తే అది ఋషి యజ్ఞం అని చెప్పబడుతుంది. సాటి మనుష్యుల పట్ల సేవ చేయడం, అతిథి అభ్యాగతులను తృప్తిపరచడం, ఇవంతా మనుష్య యజ్ఞం అని చెప్పబడతాయి. జంతుజాలాల్ని, వృక్షాలని తృప్తిపరచడం భూతయజ్ఞం అని చెప్పబడుతుంది. ఈ ఐదు యజ్ఞములు చేసినటువంటి వాడే జయం కలిగినటువంటి జీవితాన్ని గడిపిన వాడవుతాడు. అందుకే యజ జయ ఈ రెండిటికి ఉన్న అనుబంధం అలాంటిది. అలాంటి యజ్ఞమయమైన సుజీవనంతోనే మానవుడు జీవితాన్ని జయపూర్ణం చేసుకుంటాడని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినటువంటి మాట ఇది.
యత ప్రవృత్తిర్భూతానాం ఏన సర్వమిదం తతం స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవః అని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ యొక్క వాక్యం. ఇది నిజానికి గీతాసార వాక్యము అని భావన చేయవచ్చు. ఎవరి వలన సృష్టి స్థితిలయలన్నీ జరుగుతున్నాయో అలాంటి పరమాత్మ సర్వభూతముల హృదయమునందు ఉన్నాడని ఎరుకతో ఏ సత్కర్మ చేసినా ఆయనకు అర్చన అర్పణ అనే భావంతో చేసినవాడు సిద్ధిని పొందుతున్నాడని ఒక చక్కటి సూత్రవాక్యం అందించారు. అందుకు ఆ వాక్యం చాలా ముఖ్యమైనటువంటిది. స్వకర్మణ తమభ్యర్చ సిద్ధిం విందతి మానవ, వారికి విధింపబడిన కర్మతో ఈశ్వరారాధన చేయాలి. అంటే ప్రతివారు వారి కర్మని ఒక భగవదారాధన అనే బుద్ధితో చేసినప్పుడు ఆ కర్మకి స్వార్థం అనేది, అధర్మం అనే దోషం ఉండవు. ఈ రెండు దోషాలు లేనటువంటి కర్మ పవిత్ర కర్మ అవుతున్నది. అలాంటి పవిత్ర కర్మ భగవదర్పణ బుద్ధితో చేసినప్పుడు భగవద్ అనుగ్రహంతో వాడి జీవితంలో అనుకున్నవన్నీ సాధించగలడు, వాడు సిద్ధిని పొందుతున్నాడు, మోక్షానికి కావలసిన బ్రహ్మజ్ఞానాన్ని పొందగలడు అని చెప్తున్నారు. మన లోపల ఉన్నటువంటి అనేక రకాలైన వికారాల్ని మనం జయించగలగాలి. మన లోపలికి మనం పరిశీలిస్తే మన అభివృద్ధికి ఆటంకాలు మనలోనే కనబడుతూ ఉంటాయి. అలసత్వము, అధర్మము, అజ్ఞానము, అశ్రద్ధ మొదలైనవన్నీ మనలో ఉన్నటువంటి శత్రువులు. శాస్త్రంలో ఎలాగూ సహజంగా చెప్తూనే ఉంటారు, ఆరు రకాల శత్రువులు ప్రతివారిలో ఉంటారని, అరిషడ్వర్గమని. వీటిని మనం జయించగలిగినప్పుడు బయట శత్రువులను జయించడం చాలా సులభం. అందుకే లోకములన్నీయున్ గడియలోన జయించిన వాడవు ఇంద్రియానీకము గెల్వవైతవి అంటాడు ప్రహ్లాదుడు హిరణ్యకశిపుతో. లోకాలంటి జయించవచ్చు కానీ ఇంద్రియాలను నిగ్రహించడం మహాకష్టంట. అందుకు ఇంద్రియాలను నిగ్రహించడం ఒకటి, అటు తర్వాత లోకంలో ఉన్నటువంటి మనకి ప్రతికూల శక్తుల్ని ఎదుర్కొనడం ఒకటి. ఈ రెండు సాధించగలిగినప్పుడు మన అపరాజితులమవుతాం. అందుకే అపరాజిత తత్వంతో అపరాజిత మూర్తులైనటువంటి ఆ రామమూర్తిని, ఆ లలితాంబను ఆరాధన చేయాలి. ఇక్కడ మరొక ప్రత్యేకత ఈ ఉగాదికున్నది. అది చైత్రమాసం అనగానే మాసాలన్నింటిలో ప్రథమం. అంతేకాదు, ఈ చైత్రమాస శుక్ల ప్రతిపత్తి ఎందే ఈ సృష్టి ఆరంభమైందని, ఈ కల్పానికి ఆది గనక ఇది యుగాదిగా చెప్పబడుతున్నది. యుగము అంటే కాలమనే ప్రధానమైనటువంటి అర్థం. అందు కాలానికి ఆది, కల్పానికి ఆది గనకనే చైత్రశుద్ధ పాడ్యమి సంవత్సరానికి ఆరంభంగా చెప్తున్నారు. వేదమునందు ఒక శుభాకాంక్ష కనబడుతుంది, శివానశంతు వార్షికీ అని. వార్షికి, ఈ వార్షికి మనకి శుభములిచ్చుగాక అని. వార్షికి అంటే ఒక సంవత్సర కాలము అని అర్థం. వర్షము అనగా సంవత్సరము అని అర్థం. ఈ సంవత్సర కాలం మనకి శుభం కలిగించాలి అని. సంవత్సరంలో కలిగే మార్పులన్నీ కూడా మనకి శుభాన్ని కలిగించాలి. ఇక్కడ ప్రపంచంలో కలిగే మార్పుల్ని మార్చగలిగే శక్తి మనకు లేదు.
ఒక వేసవి వచ్చిందంటే వేడిమి ఉంటుంది, శీతాకాలం చలి ఉంటుంది. ఈ చలిని ఆ వేడిని మార్చగలిగే మనకు శక్తి లేదు. కానీ ప్రకృతిలో కలిగే ఈ మార్పు మనకు మంచి కలిగించాలని కోరుకోవడం మాత్రమే మనం చేయగలిగేది. అది శివానస్సంతు వార్షికి. ఈ సంవత్సరంలో కలిగే ఫలాలన్నీ కూడా, ఉదాహరణకి సంవత్సరంలో వచ్చే పంటలు, సంవత్సరంలో కాలగతిలో ఋతువుల మార్పుల్లో వచ్చేటువంటి రకరకాల పరిణామాలు, ఇవన్నీ మాకు శివానస్సంతు అంటే శుభముగా కలుగుగాక అని వేదము చెప్పినటువంటి శుభాకాంక్ష. వేదముల్లో అనేక శుభాకాంక్షలు కనబడతాయి మనకి. సుషాచమే సుదినంచమే అని అంటే మంచి ప్రాతకాలము, మంచి రోజు, అదేవిధంగా మంచి సంవత్సరము అని. ఇక్కడ సంవత్సరము అన్నప్పుడు మొత్తం ఈ సంవత్సరంలో ఇది కాలం యొక్క లక్షణం గనక ఇందులో మాసములు, పక్షములు, అయనములు, ఋతువులు, పగళ్ళు, రాత్రులు, తిథులు, నక్షత్రాలు అన్నీ ఉంటాయి. ఇక్కడ ఒక సంవత్సరం అని పేరు పెట్టడంలోనే భారతీయుల ఔచిత్యం కనబడుతుంది. సమ్యక్ అంటే సంపూర్ణముగా అన్నీ దేనియందు ఉంటాయో దానికి సంవత్సరము అని పేరు. అన్ని రకాల మార్పులు ఏ కాలంలో కనబడతాయో దానికి సంవత్సరం. అందుకు వసంతంతో మొదలై శిశిరంతో పూర్తవుతూ ఈ మధ్యలో వర్షము, చలి, వేడిమి ఇవన్నీ కూడా ఏ కాలంలో కనబడతాయో దాని పేరు సంవత్సరం. అన్నీ దీనిలో వసించి ఉంటాయి కనుక దీని పేరు సంవత్సరము అని చెప్పబడుతున్నది. ఈ సంవత్సరము అన్నీ కలిగినటువంటి ఇది మళ్ళీ తిరిగి ఆవృత్తి జరుగుతూ ఉంటుంది. కనుక సంవత్సర కాలంలో ఉన్న మార్పులే రాను రాను తిరిగి తిరిగి వస్తూ ఉంటాయి. అందుకు అన్నీ ఉన్నటువంటి కాలం పేరు సంవత్సరం. ఈ సంవత్సరం భగవత్ స్వరూపంగా దర్శిస్తున్నాం. అందుకే ఋతు సుదర్శన కాలహ అంటూ ఋతువులు కాలములు భగవత్ స్వరూపుని విష్ణుశాస్త్రం చెప్తున్నది. అహ సంవత్సరో వ్యాళ ప్రత్యయ సర్వదర్శన అని కూడా విష్ణుశాస్త్ర వాక్యం. అందులో పగళ్ళు, సంవత్సరము ఇవన్నీ భగవత్ స్వరూపంగా దర్శనమిస్తున్నాయి. అందు కాలాన్ని భగవంతుడిగా చూడడం అనేటువంటిది ఒక గొప్ప సంస్కారం, ఒక గొప్ప దర్శనం. అది మన వేద సంస్కృతిలో కనబడుతున్నది. అందుకు ఈ ఋతువులు, ఈ కాలములో వచ్చే మార్పులు ఇవి ఎవరైతే భగవత్ స్వరూపంగా దర్శిస్తున్నారో వారికి ఈ కాలంలో జరిగే పరిణామాలన్నీ శుభంగా పరిణమిస్తాయి. అదే నిజమైన శుభాకాంక్ష. ఎప్పుడైతే కాలాన్ని జడంగా కాకుండా భగవత్ స్వరూపంగా దర్శిస్తున్నామో, ఇందులో త్రుటి మొదలుకొని వర్షకాలం వరకు, అంటే కనురెప్పపాటు కాలం మొదలుకొని సంవత్సర కాలం వరకు వచ్చే చిన్న కాలం మొదలు పెద్ద కాలం వరకు అన్నీ మంచి పరిణామాలు కలిగిస్తూ ఉంటాయని భావన. అదేవిధంగా ఈ చైత్రశుద్ధ పాడ్యముకు ప్రత్యేకత ఉన్నది. అది మత్స్యోత్పత్తి అని శాస్త్రం చెప్తున్నది. కొన్ని శాస్త్రాల్లో అయితే చైత్రశుద్ధ తృతీయ మత్స్యావతారం కలిగిన రోజు అంటారు, కొందరైతే చైత్రశుద్ధ పాడ్యమే అంటున్నారు. ఏదేమైనప్పటికీ ఈ సంవత్సర ఆరంభంలోనే ఆది అవతారమైన మత్స్యావతారం జరిగినది. ఆ లెక్కలో చూసినప్పటికి కూడా ఇది ఆది కాలంగా చెప్పడం ఎంత సమంజసమో అర్థమవుతున్నది. ఇక్కడ మత్స్యావతారం గురించి ప్రస్తావన మనం చేసుకున్నట్లయితే నారాయణుడు ధరించిన మత్స్యావతారం శాస్త్రాల్ని వేదాల్ని ఉద్ధరించినటువంటి మత్స్యావతారం. మొత్తం ప్రళయకాలం అంతా కూడా సాక్షిగా ఉన్నది మత్స్యావతారమే. గతకల్పాల్లో ఉన్నటువంటి మనువులని ఋషులని కాపాడుకుంటూ రానున్న సృష్టికి కావలసిన బీజములను కూడా ఒక పడవలో పెట్టి ఆ పడవకి వాసుకుని తాడుగా కట్టి తాను ఒక మహామత్స్యమై ఆ మత్స్యము యొక్క కొమ్ము యందు ఆ తాడును బంధించి మొత్తం మళ్ళీ సృష్టి ఆరంభం వరకు ఒక మహామత్స్యముగా విష్ణువు రక్షించాడు. మళ్ళీ సృష్టి ఆరంభ సమయంలో బ్రహ్మదేవుని అనుగ్రహించి సోమకాసురుడు అపహరించి తీసుకువెళ్ళిన వేదములన్నీ తిరిగి ఉద్ధరించి బ్రహ్మదేవుడికి ఇచ్చాడు. అది జరిగిన రోజు కూడా ఈ చైత్రశుద్ధ పాడ్యమి అని చెప్తారు. అందుకు వేదాలను ఉద్ధరించినటువంటి మత్స్యావతారం ఉత్పత్తి జరిగిన రోజు. ఇక్కడ మత్స్యావతారానికి ప్రధానంగా జ్ఞానాన్ని ఉద్ధరించిన వాడు అని అర్థం తీసుకోవాలి. ఆ అర్థంతోనే మనం ఈ ఉగాది నాడు నారాయణను మత్స్యావతారంగా ఆరాధన చేయాలి. ముందు జ్ఞానం ఉద్ధరింపబడితే తర్వాత మిగిలినవన్నీ అవే ఉద్ధరింపబడతాయి. అందుకే మొదట మత్స్యావతారాన్ని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే మొట్టమొదటి జ్ఞానం ఉద్ధరింపబడాలి. బ్రహ్మ అనగానే మేధాశక్తి, మేధాశక్తికి జ్ఞానం భగవంతుడే ఇస్తాడు. అంతేగాని వేదాలు పుస్తకాలు కావు, వేదాలు జ్ఞానం. బ్రహ్మగారికి వేదములు ఇచ్చాడు అంటే బ్రహ్మగారికి జ్ఞానాన్ని ఇచ్చాడు అని అర్థం. ఇక్కడ బ్రహ్మని మన బుద్ధికి ప్రతీకగా భావించినట్లయితే మన బుద్ధికి భగవానుడు జ్ఞానమునిచ్చుగాక అని భావించాలి. అదే సనో బుద్ధ్యా శుభయా సంయునక్తు అని ఉపనిషత్తు చెప్తున్నది. ధియోయోన ప్రచోదయాత్ అని గాయత్రి మంత్రం యొక్క అర్థం కూడా అదే. మనం ఎన్ని పుస్తకాలు చదివినా బుద్ధికి ఏది స్ఫురించిందో అదే చివరికి మిగిలేది. అందుకు బుద్ధికి మంచి జ్ఞానం స్ఫురించాలి, మంచి ఆలోచన, మంచి సంకల్పం కలగాలి, అప్పుడే జయం లభిస్తుంది. అందుకు ఆదిగా మనం కోరుకోవలసింది మంచి జ్ఞానాన్ని ఇయ్యమని. ఆ జ్ఞానాన్ని మనకు అందించే అవతారమే మత్స్యావతారము. అజ్ఞానమనే సముద్రంలో మునిగిపోయినటువంటి జ్ఞానాన్ని ఉద్ధరించి అందించవలసిందిగా మత్స్యావతారాన్ని ప్రార్థిస్తూ జయాన్ని కలిగించమని ఆదినారాయణ్ణి వేడుకుందాం. సర్వం శ్రీ జగదంబా చరణారవిందార్పణమస్తు.